42% రిజర్వేషన్లు అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తాను. దీనికి తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు, బీజేపీ అధ్యక్షులు, ముఖ్యమంత్రి గారు, తదుపరి అందరం మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు బీజేపీకి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ బిడ్డలుగా మీరు చొరవ చూపెట్టాలని కోరుతున్నాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఇదే విధంగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడినాడు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ మద్దతు ఇచ్చినా కొంత ఇబ్బంది ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. ఇవాళ కూడా ప్రజలు మీ పట్ల ఇంకా చేస్తారులే అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. జాప్యం జరిగితే మీరు అధికారంలో ఉండి దీనికి మోకాలు అడ్డుతున్నారు, శాసనసభలో మద్దతు ఇచ్చి పార్లమెంట్లో దీన్ని అడ్డుకుంటున్నారు అనేటువంటి ఒక ఆలోచన వస్తే చాలా కష్టమైనటువంటి పరిస్థితి బీజేపీకి తెలంగాణలో. కాబట్టి ఇప్పటికైనా నాయకత్వం ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ కేంద్రం, ప్రభుత్వము, పార్టీ 42% రిజర్వేషన్లకు చొరవ తీసుకోవాలని కోరుతాము.